ఎక్స్కలేటర్ ఆల్రెడీ ఎక్స్కవేషన్ అయిపోయింది సార్.
అయిపోయిందండి.
రెండు పక్కలండి. దాసేనా.
ఏదో ఒకటి చేద్దాం.
చెప్తున్నాను అంటే so that nobody should have any apprehension.
Ramakrishna.
మీ ప్రతి ఒక్క దానికి సెంటు భూమికి కూడా రైల్వే డబ్బులు ఇస్తుంది.
భారతం యువతలు ఇక్కడ ఈ ఏంటంటే మూడు నుంచి వైడనింగ్ చేసేస్తాం. చేసి ఇక్కడ ఒక ఆర్ఎంబి అలాగా అలాగే ఒక
లిఫ్ట్ కూడా డైరెక్ట్గా స్టేషన్ బిల్డింగ్లోకి ఇంటిగ్రేట్ అవుతుంది. ఆ పక్క నుంచి
మోటార్ సైకిల్ పెట్టించాం. అడ్వెంచర్ పార్క్
రే పోరా. రేపు బొల్లేసిరమ్మా.
వాటర్ని తోడుతూ ఉంటాం. తోడింది మళ్ళీ దూరంగా తీసుకెళ్తాం. మళ్ళీ చేస్తుంది, మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తుంది. It will be perennial problem. R O B వేసేసి పబ్లిక్ ఎఫ్ఓబి కావాలి.
పదిహేను అడుగులు ఉన్నాయే వెహికల్స్ వెళ్తున్నాయి హైట్. రేపు నుంచి పదిహేడు అడుగులే వెళ్ళొచ్చు.
ఓకే.